నస్పూర్ పట్టణంలోని శనివారం మొదలైన 15 రోజుల పాటు యజ్ఞయాగాలు, హోమాలు, శ్రీకృష్ణ కాలచక్రం, శ్రీ వైష్ణవ ఐత చండి అతిరుద్రం, శ్రీ సీతారామ యాగాలు ఉంటాయన్నారు. చతుర్వేద పూర్వక మహాగణపతి మహాసార సౌర సుదర్శన లక్ష్మీనారాయణ సహిత చండీ యాగాలు ఉంటాయని అన్నారు. యాగంలోని భక్తులు ఉచితంగా కూర్చోవచ్చని స్వామి పేర్కొన్నారు.
జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ కాలచక్రం ఐత చండి అతిరుద్రం శ్రీ మహావైష్ణవ సుదర్శన లక్ష్మీనారాయణ చతుర్వేద పూర్వక లక్ష్మీ గణపతి మహాసౌర మహాసుదర్శన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నవగ్రహ నక్షత్ర సూర్య మహాసౌర యాగాలు ఈ రేపటి నుంచి ఫిబ్రవరి 15 నుంచి మార్చి 2 వరకు కూడా 16 రోజుల పాటు మహాయాగం జరుగుతుంది. ఈ మహాయాగంలో 10,000 చండీలు పారాయణలు జరుగుతుంటాయి. 10,000 1000 హోమాలు, అది అయితే చండీ. అలాగే 14,641 నమ్మకములు, 1331 చమకములు చేస్తే అతిరుద్ర యాగం అవుతుంది, దాన్ని చేస్తారు. అలాగే అక్షర లక్షల గణపతి, అక్షర లక్షల సుబ్రహ్మణ్య స్వామి, అలాగే చండీ హోమాలు, దాంతోపాటు సుదర్శనం కూడా జరుగుతుంది విష్ణు సూక్తాల సహితంగా. ఇదే కాకుండా చతుర్వేదాలు మనకి ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలు, అలాగే యజుర్వేదంలో కృష్ణ యజుర్వేదంలో ఉండబడేటువంటి శుక్ల యజుర్వేదం, కాణ్వశాఖ, అలాగే మాధ్యందిన శాఖ కూడా వస్తాయి. వీటితో పాటు నిరంతరం కూడా మహాసౌర యాగం జరుగుతుంది. ఇంకా విశేషమైనటువంటి యాగాలు ఇందులో జరుగుతుంటాయి. వీటిలో ఇందులో భాగంగా సీతారామ, లక్ష్మీ నరసింహ, లక్ష్మీనారాయణ, ఉమామహేశ్వర, సీత, అలాగే శ్రీ రాధా కళ్యాణం, శ్రీ శ్రీనివాస కళ్యాణం, కళ్యాణ మహోత్సవాలు ఈ విధంగా జరుగుతుంటాయి. వీటిలో కోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన, కోటి తులసి దళార్చన జరుగుతుంది. శివరాత్రికి ప్రత్యేకించి ఉద్దేశించి 24 గంటల పాటు అఖండంగా ఈ యొక్క అభిషేకాలు జరుగుతాయి శివునికి. అలాగే రోజు వచ్చినటువంటి భక్తులకు కూడా ఉచితంగా పాల్గొనేటువంటి విధంగా వారు హోమాల్లో పాల్గొనవచ్చును. వచ్చినటువంటి భక్తులు అందరికీ కూడా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాదం ఇస్తున్న, సాయంత్రం అల్పాహారం ఉంటుంది. అందరూ కూడా పూజలో కానీ, యాగంలో కానీ, ఏ హోమంలో కానీ కూర్చునే భక్తులందరూ కూడా ఉచితంగా పాల్గొచ్చు. ఎవరికి ఎటువంటి రుసుము లేదు. ఎవరైనా వారు మానసికంగా, శారీరకంగా ధన ద్రవ్యపరంగా సేవ చేయాలంటే వారికి వారు తోచిన విధంగా చేయొచ్చు. కాబట్టి ఈ యాగంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఇది విశ్వశాంతిని ఆకాంక్షిస్తూ చేయడం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రపంచంలో జరుగుతున్నటువంటి మానసిక స్థితిలో ఉండబడేటువంటి ప్రతి వ్యక్తి కూడా మానసిక ఆరోగ్యాన్ని, అలాగే పాడి పంటల అభివృద్ధిని, అలాగే మా ప్రతి మానవుని యొక్క మానసిక దౌర్బల్యాన్ని తొలగించి వాళ్ళు సుఖ సంతోషాలతో ఆనందంతో ఉండాలని, విద్యాభివృద్ధి సాగాలని, ధనాభివృద్ధి బాగా పెరగాలని, అలాగే రాజ్యం సుభిక్షంగా పరిపాలన విధంగా ఉండాలని ఉద్దేశించి మహాయాగం చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ పాల్గొనాలని కోరుకుంటూ.